Damodara Devotional ఛానల్కు స్వాగతం. పూరి చరిత్ర గురించి, ఆలయ విశేషాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం కదండి. ముందు వీడియోలో నీలమాధవుడి నుంచి పూరి జగన్నాథుడిగా ఎలా మారాడు అన్న విషయాన్ని, అలాగే 12 రోజుల పాటు జరిగే ఉత్సవంలో మూల విరాట్ని బయటికి తీసుకువస్తారు అన్న విషయాలను మనం చూసాం కదా. ఇప్పుడు రథం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మనం చూద్దాం. వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు పూరిరాజు. అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తీసుకొస్తారు. ప్రధాన పూజారి, 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో 125 మంది అందరూ కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. 172 వృక్ష భాగాలను నిర్మాణం చేయడానికి సులువుగా 2188 ముక్కలుగా కోస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుని రథం తయారీకి, 763 కాండాలను బలరాముని రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి ఈ రథ నిర్మాణం పూర్తయి యాత్రకు సిద్ధమవుతుంది. ఇప్పుడు ముగ్గురు రథాల పేర్లు మీకు తెలుసా అండి? జగన్నాథుని రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున్న ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండింటి కంటే పెద్దగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. అలాగే బలభద్రుని రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పేరు పద్మధ్వజం. దీని ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తర ముఖంగా 3 రథాలని నిలబెడతారు. ఈ 3 రథాలకి డిఫరెన్స్ మనం కరెక్ట్గా తెలుసుకోవాలి అంటే ఆ వాళ్ళు ఆ పైన కప్పే వస్త్రం ద్వారా తెలుసుకోవాలి. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రం నందిఘోష అంటే జగన్నాథుడు ఉండేది. ఎర్రటి చారలున్న నీలి వస్త్రం బలభద్రుని రథం అంటే తాళధ్వజం. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో ఉన్నది సుభద్రాదేవిది పద్మధ్వజం. రథాలు తయారైపోయినాయి. ఇప్పుడు బలభద్ర, సుభద్ర అలాగే జగన్నాథుని విగ్రహాలను ఎలా రథాల్లోకి ఎక్కిస్తారు అన్న విషయం మీకు తెలుసా అండి?
ఇదంతా ఒక పద్ధతి ప్రకారమే జరుగుతుంది. రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలోకి వెళ్ళి పండాలు అని పిలువబడే ఇక్కడి పూజారులు ఉదయకాలంలో చేసే పూజాధికారాలన్నీ నిర్వహించేస్తారు. ఒక శుభముహూర్తం ఆసన్నమవగానే జై జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజార్, అరుణ స్తంభం మీదగా వాటిని ఊరేగిస్తూ బయటకు తీసుకువస్తారు. ఈ క్రమంలో ముందుగా దాదాపు 5.5 అడుగుల ఎత్తుండే బలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. బలభద్రుణ్ణి చూడగానే జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు చేసే జే జే ధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. బలరాముని విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. ఆ తర్వాత ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా, ఇతర అలంకరణలన్నీ తీసేసి భక్తులకు పంచిపెడతారు. వాటి కోసం భక్తులు ఎగబడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం పైన ప్రతిష్ఠిస్తారు. ఇక ఆ జగన్నాథుని దర్శించుకునే క్షణం ఎప్పుడెప్పుడా అని తహతహలాడిపోతుంటారు భక్తులందరూ. దాదాపు 5 అడుగుల 7 అంగుళాలు ఎత్తుండే జగన్నాథుని విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసువస్తుండగానే జై హో జగన్నాథ అంటూ భక్తి పారవస్యంతో జయ జయ ధ్వానాలు చేస్తారు. ఇలా 3 విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టే వేడుకనే పహాండి అంటారు. ఈ దశలో కులమత భేదాలు లేకుండా అందరూ కూడా జగన్నాథుని విగ్రహాన్ని తాకవచ్చు. ఈ 3 విగ్రహాలను తీసుకువచ్చే వారిని దైత్యులు అంటారు. వీళ్ళెవరు అంటే ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కదండి నీలమాధవుని గురించి. ఆ నీలమాధవుని తెగకు సంబంధించిన వాళ్ళనమాట. ఎవరైనా వీడియోని చూడకపోతే ఆ వీడియోని తప్పకుండా చూడండి, చాలా మంచి విషయాలు మనకి తెలుస్తాయి. ఇక వీడియోలోకి వచ్చేస్తే వీళ్ళెవరు అంటే ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుణ్ణి నీలమాధవుడి రూపంలో అర్చించిన సవర తెగ రాజు విశ్వావసు వారసులన్నమాట. ఆలయ సాంప్రదాయం ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టులను అంతరాలయం నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠింపజేసే అర్హత వీరికి మాత్రమే ఉంటుంది. ఎంతటి అదృష్టం అండి వాళ్ళకి. రథంలోకి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. ఇంకా స్టార్ట్ అవ్వడానికి ప్రాసెస్ ఏంటి అంటే సుభద్ర జగన్నాథ బలభద్రుల రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడికి చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చెరాపహార అంటారు. అట్లాగా ఊడ్చిన తరువాత స్వామిపై గంధం నీళ్లు చిలకరించి కిందికి దిగి రథం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తారు. ఇదే తరహాలో బలరాముణ్ణి, సుభద్రాదేవిని అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. తరువాత రథాలకు టెంపరీగా ఏర్పరిచిన తాటి చెట్లను తొలగిస్తారు. ఇక యాత్ర మొదలవ్వడమే తరువాయి. జగన్నాథుని రథం మీదుండే ప్రధాన పండా నుంచి సూచన రాగానే కస్తూరి కళ్ళాపి చల్లి హారతిచ్చి జై జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. విశాలమైన బోడోదండ అని పిలవబడే మెయిన్ రోడ్డు నుంచి ఈ యాత్ర స్లోగా సాగుతూ వెళ్తుంది. రథం ఎట్టకేలకు మొదలుపెట్టి నడుస్తూ ఉంటుంది కదండి. ఎలాగా నడుస్తుంది అంటే రథం అంగుళం అంగుళం చొప్పున నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. భక్తుల తొక్కిసలాటలో చక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ షాపో ఏదైనా అడ్డొచ్చినా సరే రథం వెనుకకు వేసే ప్రసక్తే ఉండదు. అడ్డొచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకే నడిపిస్తారు. ఈ యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుంది అంటే జగన్నాథుని గుడి నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉండే గుండీచా గుడికి చేరడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాల్లోనే మూల విరాట్లకు విశ్రాంతిని ఇస్తారు. మరుసటి రోజు ఉదయం మేళతాళాలతో గుడిలోకి తీసుకువెళ్తారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన తరువాత దశమి నాడు తిరిగి ప్రయాణం మొదలు పెడుతుంది. దీన్ని బహుదా యాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు జగన్నాథ ఆలయానికి చేరుకొని గుడి బయటే ఉండిపోతాయి. మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సునావేషాగా వ్యవహరించే ఈ వేడుకను చూసేందుకు బారులు తీరుతారు భక్తులు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోని రత్న సింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తయినట్లే. యాత్ర పేరిట 10 రోజులుగా స్వామి లేని ఆలయం నూతన జవజీవాలు పుంజుకొని కొత్త కళ సంతరించుకుంటుంది. ఇలాంటి ఎన్నో విశిష్టతలు, భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగిన ఈ పూరి జగన్నాథుని ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది సందర్శిస్తుంటారు. తప్పకుండా పూరి ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించండి. పూరీకే వెళ్ళి చూడకపోయినా మన ఊళ్ళో ఉండే జగన్నాథుని దర్శనాన్నైనా చేయండి. మేము ఉండే ఊరిలో ఆ జగన్నాథుని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ దగ్గర ఉండే రామాలయంలో ఉంచారండి. గుండీచా ఆలయంలో ఉంచినట్లు అక్కడ రామాలయంలో ఉంచారనమాట.
అసలు చూడ్డానికి ఎంత ముచ్చటగా అందంగా ఉన్నారు. మా ముందు వాళ్ళ వరకు కూడా దర్శనం చేయించేటప్పుడు పైకి ఎక్కి స్వామిని తాకే ఛాన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత జనాలు ఎక్కువయ్యేటప్పటికి ఛాన్స్ ఇవ్వలేకపోయారు. అప్పుడు అనుకున్నాను, ఏంటి జనాలందరూ ఈ స్వామి బయటకు వచ్చేసారేంటి అంటే, అప్పటికి నాకు ఈ విషయాలన్నీ తెలియవు. బయటకు వచ్చేసారేంటి, జగన్నాథ్ టెంపుల్లో ఎవరు లేరేంటి అనుకున్నా. ఈ విషయాలన్నీ తర్వాత మా అమ్మగారు చెప్తే తెలుసుకొని విని, ఆహా ఎక్కడ మూల విరాట్ కూడా బయటకు వస్తారా అని ఆశ్చర్యపోయానండి. ఇంకా జగన్నాథుని గురించి ఎన్నో విషయాలు ఉన్నాయండి. వంటగది గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. కుదిరితే ఆ వీడియో కూడా డెఫినెట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ మీకు తప్పకుండా మీ దాకా చేరాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లెఫ్ట్ సైడు ఎవరైనా వీడియోని చూడకపోతే ఆ వీడియోని ప్రెస్ చేయండి. నీలమాధవుని నుంచి జగన్నాథునిగా మారిన చరిత్ర ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.